సృష్టి కేసులో సంచలన పరిణామం చోటు చేసుకుంది. ఏడుగురు నిందితులకు రిమాండ్ విధించారు. పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్ కోర్టు విధించగా ఏడుగురిని చంచల్గూడ జైలుకు తరలించారు. సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ పై నార్త్ జోన్ పోలీసులు రైడ్స్ చేశారు. వైద్య శాఖ, రెవెన్యూ శాఖ అధికారులతో కలిసి రైడ్స్ నిర్వహించారు. పిల్లల కోసం వచ్చిన దంపతులకు సరోగసి పద్ధతిని రిఫర్ చేసి చివరకు చైల్డ్ ట్రాఫికింగ్ ద్వారా ఇతర పేద గర్భిణీలకు పుట్టిన పిల్లలను దంపతులకు అందిస్తూ మోసానికి పాల్పడుతున్నారు నిర్వాహకురాలు నమ్రత. బాధితులు ఇచ్చిన ఫిర్యాదుతో నార్త్ జోన్ పోలీసులు ఇతర శాఖల అధికారులతో కలిసి దాడులు నిర్వహించారు. సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ నిర్వాహకురాలు నమ్రతతో పాటు ఆమెకు సహకరించిన మరో ఆరుగురిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ మోసాలపై నార్త్ జోన్ డీసీపీ రష్మి పెరుమాల్తో మా ప్రతినిధి Ratnakumar face to face.
Secunderabad పరిధిలోని సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లో జరుగుతున్నటువంటి మోసాలపైన నార్త్ జోన్ పోలీసులు ఈ యొక్క మోసాల మీద ఒక రైడ్ నిర్వహించడం జరిగింది. నిర్వహించి ఆ టెస్ట్ ట్యూబ్ సెంటర్లో ఎవరైతే ఇటు నిర్వాహకురాలు నమ్రతని అలాగే అందులో పనిచేస్తున్నటువంటి కొంతమంది వ్యక్తులను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అసలు ఈ టోటల్ టోటల్ కేసుకు సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకుందాం. ప్రజెంట్ మనతో నార్త్ జోన్ డీసీపీ రష్మి పెరుమాళ్ ఉన్నారు. మేడం, అసలు గత కొంతకాలంగా జరుగుతున్నటువంటి యొక్క సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లోని మోసాలకు సంబంధించి మీరు రైడ్ చేయడం జరిగింది. అసలు ఈ యొక్క వ్యవహారం అనేది ఎలా వెలుగులోకి వచ్చింది, ఎట్లా ట్రేస్ అవుట్ చేశారు?
ఇది మాకు ఇనిషియలీ మెయిన్ కంప్లైంట్ కపుల్ ఎవరు ఉన్నారో వాళ్ళు మాకు అప్రోచ్ అయ్యారు. ఇట్లా వీళ్ళు ఫర్టిలిటీ ఇష్యూస్తో ఒక క్లినిక్కి అప్రోచ్ అయితే ఇది క్లినిక్ ఐడెంటిఫై చేసి యూనివర్సల్ సృష్టి క్లినిక్కి లాస్ట్ ఇయర్ ఆగస్ట్లో ఐడెంటిఫై చేసి వెళ్ళారు. అక్కడికి వెళ్ళినప్పుడు డాక్టర్ నమ్రత అని వాళ్ళని కన్సల్ట్ చేసి కొన్ని టెస్ట్ తర్వాత మీకు ఐవీఎఫ్ I suitable కావు, సరోగసీ సూటబుల్ అని వాళ్ళకి కన్విన్స్ చేసింది. అలా చెప్పి విశాఖపట్నం మా క్లినిక్ బ్రాంచ్ ఉంది, అక్కడికి వెళ్ళండి, అక్కడ మీకు స్పెసిమెన్స్ కలెక్షన్ చేస్తాము, సరోగేట్ ఐడెంటిఫై చేస్తాము అని చెప్పి అక్కడ పంపించారు. పంపించిన తర్వాత వాళ్ళకి ఆ స్పెసిమెన్స్ కలెక్షన్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మాకు సరోగేట్ దొరికారు, మేము ఇంప్లాంటేషన్ చేసేసాము, నైన్ మంత్స్లో డెలివరీ అవుతుంది మీ చైల్డ్ అని చెప్పి వాళ్ళతో ఒక ముప్పై లక్షలు over the course of nine months వాళ్ళ దగ్గర తీసుకుంటాం జరిగింది. అండ్ జూన్ మంత్లో చైల్డ్ డెలివరీ అయ్యారు, మీరు వచ్చి తీసుకోండి అని చెప్తే వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి చైల్డ్ ఇచ్చేసి వాళ్ళ పేరుకే రిజిస్ట్రేషన్ అయినట్టు చూపిస్తే వాళ్ళు ఏమైనా డౌట్స్ ఎక్స్ప్రెస్ చేసినా వాళ్ళని కన్విన్స్ చేశారు. అండ్ డిఎన్ఏ టెస్ట్ చేసుకున్నారు వాళ్ళు. చేసినప్పుడు ఆ చైల్డ్ వాళ్ళది కాదని తెలిసినప్పుడు వీళ్ళని క్లినిక్ని మళ్ళీ అప్రోచ్ అయితే వాళ్ళని బెదిరిస్తాము అండ్ అట్లా ఇంటిమిడేట్ చేస్తాం జరిగింది. సో అది బేస్ చేసుకుని వాళ్ళు మా దగ్గరికి అప్రోచ్ అయ్యారు, పోలీస్ దగ్గరికి. So as part of enquiry వీళ్ళది హిస్టరీ తీస్తే ప్రీవియస్గా కూడా చాలా కేసెస్ ఉన్నాయి. అండ్ అంటే not on the same facts but ఏదో ఒకటి మాల్ ప్రాక్టీస్ లాంటి కేసెస్ ఉన్నాయి. అండ్ ఈమెకి లైసెన్సెస్ లేవు, ఇప్పుడు క్యాన్సిల్ లైసెన్సెస్ ఉన్నాయి మెయిన్ డాక్టర్కి. ఆమె ఆ క్లినిక్ నడుపుతుంది ఇక్కడ అండ్ చాలా ప్రొసీజర్స్ చేస్తుంది which she should not be doing. And నిన్న మేము జాయింట్ రేడ్స్ చేపించాము with medical department, revenue department and us. And విశాఖపట్నంలో కూడా సైమల్టేనియస్ రేడ్ చేస్తే ఒక ఎయిట్ పర్సన్స్ని అరెస్ట్ చేస్తాం జరిగింది. దీనిలో అనెస్థీసియోలాజిస్ట్ కూడా ఒకరు గాంధీ హాస్పిటల్లో వర్క్ చేసే ఆయన డాక్టర్ సదానందం కూడా ఈ ప్రొసీజర్స్లో అసిస్ట్ చేస్తున్నారు ఇక్కడ అని తెలిసింది. అండ్ అక్కడ కూడా కళ్యాణి అని ఒక పర్సన్ అక్కడ నర్స్ లాగా విశాఖపట్నంలో ఈ డెలివరీస్ అన్ని ఫెసిలిటేట్ చేసి చేస్తాం జరిగింది. సో మాకు బేసిక్లీ తెలిసింది ఏంటంటే సరోగేట్ అసలు లేదు ఈ కేసులో. వాళ్ళు ఇట్లా ఏజెంట్స్ లాగా ఏరియాలో ఉండి ఎవరైనా పిల్లల్ని డెస్టిట్యూట్ పీపుల్ అన్నా లేదంటే ఏదో ఫైనాన్షియల్ రీజన్స్ వల్ల అన్నా చిల్డ్రన్ని వాళ్ళ పిల్లల్ని ప్రెగ్నెంట్ ఉమెన్ని ఐడెంటిఫై చేసి ఎవరైనా అమ్మాలని చూస్తుంటే వాళ్ళని అట్లాంటి కపుల్స్ని టార్గెట్ చేసి వాళ్ళకు ఒక ఎంతో కొంత అమౌంట్ ఇచ్చేసి ఈ చైల్డ్ని వీళ్ళ చైల్డ్ అని మీ సరోగేట్లో పుట్టిన చైల్డ్ అని చెప్పేసి వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం జరిగింది. అందుకే డిఎన్ఏ మ్యాచ్ అవ్వలేదు. సో వాళ్ళని కూడా మెయిన్ మదర్ అండ్ ఫాదర్ ఎవరు ఉన్నారు ఆ చైల్డ్కి వాళ్ళని కూడా ఐడెంటిఫై చేసాము. నేటివ్ ఆఫ్ ఆసాం వాళ్ళు and living in Hyderabad. So ఇప్పుడు ఆ చైల్డ్ని కూడా శిశు విహార్లో custody we have handed over and వాళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేస్తాం జరిగింది.
ట్వంటీ ఫోర్ ఆగస్ట్ నుంచి కూడా వీళ్ళు ఆ హాస్పిటల్తో కాంటాక్ట్లో ఉన్నారు. బాధితులు ఎవరైతే ఉన్నారో వన్ ఇయర్ పాటు జరుగుతుంది. మొత్తం ముప్పై లక్షల రూపాయలు పే చేయడం అనేది, ట్రాన్సాక్షన్స్ అనేది చెక్ రూపంలో జరిగాయి, ఆన్లైన్ పేమెంట్ల ద్వారా జరిగాయి. కానీ ఫర్దర్గా వీళ్లకు డిఎన్ఏ ద్వారా ఒక ప్రొసీజర్ అనేది ఉంటుంది. మొదటగా ఐవీఎఫ్ అని చెప్పంటే దానికి ఒప్పుకోలేదు, తర్వాత సరోగసి అని అన్నారు. అసలు వైఫ్కి సంబంధించి కానీ హస్బెండ్కు సంబంధించి డిఎన్ఏ డిఎన్ఏకు సంబంధించి ఎక్కడా తీసుకోవట్లేదు. ఈ ఈ ప్రొసీజర్ అంతా కూడా వాళ్ళకి ముందుగానే బేబీని తీసుకోవడం ముందు అనుమానం రాలేదా అసలు పేరెంట్స్కి?
అంటే వాళ్ళకి ఇప్పుడు ఈ వల్నరబుల్ కపుల్స్ అంటే ఇట్లా ఇదే తెలుస్తుంది, పిల్లలు కోసమని ఆశపడుతున్న వాళ్ళని ఇట్లా కన్విన్స్ చేసి ఈమె ఇట్లా చాలా హిస్టరీ ఉంది ఆఫ్ కన్విన్సింగ్ సచ్ పీపుల్. మరి ఇట్లా మీరు ఇట్లా వీళ్ళని అప్రోచ్ అయితే మీకు they have their ways to convince them. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ చాలా ఇయర్స్ నుంచి పిల్లల కోసం అని ట్రై చేస్తూ ఒక లాస్ట్ హోప్గా ఈ క్లినిక్ వచ్చినప్పుడు ఈమె వీళ్ళు ఇట్లా వాళ్ళని మాయమాట చెప్పేసి ఇట్లా మేము మీకు ఇస్తాము, మళ్ళీ మీ సరోగేట్ మీ పిల్లలు సరోగేట్ ఆల్రెడీ పెట్టేశాము, చైల్డ్ సరోగేట్ దగ్గర ఉంది అట్లా అని చెప్పి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటాము. అండ్ ఫైనల్గా డిఎన్ఏ టెస్ట్ చైల్డ్ పుట్టిన తర్వాత చేస్తామని చెప్పేసి చైల్డ్ పుట్టిన తర్వాత డిఎన్ఏ టెస్ట్ చేసినప్పుడు వాళ్ళది కాదని అప్పుడు తెలియంది.
సరోగసి ప్రాసెస్కు సంబంధించి అంటే ముందు ఈ ప్రెగ్నెంట్ ఉమెన్లను అంటే ఆల్రెడీ ప్రెగ్నెంట్ ఉమెన్లకు సంబంధించి ఇదంతా చైల్డ్ ట్రాఫికింగ్ అనేది ఇన్వాల్వ్ అయిందన్నటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు. సో వీళ్ళు ఏ అంటే ఎన్ని సంవత్సరాలు ప్రీవియస్గా ఈ కేసు కాకుండా ప్రీవియస్గా ఇంకేమన్నా కేసులను ఐడెంటిఫై చేయడం జరిగిందా? ఎక్కడ ఇప్పుడు ఈ కేసు ప్రీవియస్గా ఎన్ని ప్రాంతాల్లో నుంచి ఇది ఐడెంటిఫై చేయడం జరిగింది, ఏం చెప్తారు?
అంటే సెవెరల్ జ్యూరిస్డిక్షన్స్ ఉన్నాయండి ఇక్కడ. హైదరాబాద్, విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు ఇట్లాంటి ఏరియాస్లో అయినాయని చెప్తున్నారు. కానీ not with the same facts అని కాదు, each case is different. So అక్కడ వేరే ఏదైనా ప్రొసీజర్లో మాల్ ప్రాక్టీస్ ఉన్న ఉండొచ్చు. సో ఇట్లాంటివి ఉండటం వల్లనే వాళ్ళ లైసెన్స్ కూడా క్యాన్సిల్ అయింది. కానీ ఆమె ఇది ఒక రెసిడెన్షియల్ బిల్డింగ్ లాగా బయట నుంచి చూపించుకుంటూ she is running this clinic inside. So that is why ఇప్పుడు దీన్ని సీజ్ చేస్తాం జరిగింది. ఫర్దర్ ఇంకా లీడ్స్ ఉన్నాయి కేసులో, అది ఇన్వెస్టిగేషన్ is under way, అది అయినప్పుడు మీకు చెప్తామండి.
గతంలో కూడా ఎంతో మంది బాధితులు వాళ్ళు చేసినటువంటి మోసాలకు సంబంధించి వాళ్ళ హాస్పిటల్లో నిలదీసినటువంటి సందర్భంలోనే ఇందులో కీలకంగా వాళ్ళ కొడుకు యొక్క పాత్ర అనేది అడ్వకేట్గా అదే బిల్డింగ్లో ఒక ప్రాక్టీస్ చేస్తూ తను కీలకంగా వ్యవహరిస్తున్నాడు అనే విషయం కూడా తెలుస్తుంది. అసలు అతని పాత్ర అనేది ఏ రకంగా ఉంటుంది? ఇంత గతంలో ఇంతకు ముందు ఎవరినైనా కూడా ఇట్లనే ఇబ్బందులు గురి చేసినటువంటి అవకాశం ఉందా? ఏదన్నా సమస్య జరిగిందని వచ్చినప్పుడు
అంటే ప్రీవియస్ ఇన్సిడెంట్స్ గురించి అయితే we are verifying అండి. Presently is accused, is A two ఈ కేసులో. ఆయన అదే బిల్డింగ్లో ప్రాక్టీస్ నడుపుతూ ఈ పర్టికులర్ కపుల్ని కూడా ఇంటిమిడేట్ చేశాడని, బెదిరించాడని ఇన్ఫర్మేషన్ ఉంది. So that is why he's also accused two in this case. And further ఇంకా ఇంకోరైనా అట్లా చేశారంటే we are verifying that.
So మొత్తం మీద అంటే ఈ ఈ కేసుకు సంబంధించి పర్టికులర్గా మొత్తం వీళ్ళకి ఏపీ, తెలంగాణలోను అలాగే విశాఖపట్నంలో కూడా బ్రాంచ్లు ఉన్నాయి, విజయవాడలో బ్రాంచ్ ఉంది. మొత్తం అన్ని బ్రాంచ్లలో కూడా ఇదే వ్యవహారం నడుస్తుందా? ఇప్పటి వరకు జరిగినటువంటి ప్రైమరీ ఇన్వెస్టిగేషన్స్లో కావచ్చు, ఇప్పటి వరకు ఐడెంటిఫై చేసిన దాంట్లో కావచ్చు, ఈ ప్రీవియస్గా వీళ్ళు అదే వ్యవహారాలు సంగతి కూడా ఉంది.
అదే we are presently verifying that అండి, we are verifying that. Thank you.
So అది మొత్తానికి ఆ సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లో జరుగుతున్నటువంటి మోసాలకు సంబంధించి ఇటు రష్మి పెరుమాళ్ళు తెలియజేస్తున్నటువంటి వ్యవహారం. గత కొంతకాలం నుంచి ఏదైతే యొక్క టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లో జరుగుతున్నటువంటి మోసాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటి మీద వచ్చినటువంటి ఫిర్యాదులను దృష్టిలో పెట్టుకొని కంప్లైంట్ రైజ్ చేసిన తర్వాత వాళ్ళని పట్టుకొని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించడం జరిగింది. ప్రజెంట్ కేసును ఇన్వెస్టిగేషన్ చేసి ఫర్దర్గా ఎవరైనా ఇన్వాల్వ్మెంట్ ఉంటే మాత్రం వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షిస్తామంటూ కూడా పోలీసులు తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ శ్రవణ్తో రత్నకుమార్, డీసీపీ ఆఫీస్ నుంచి.
అనుమతులు లేకుండా గుట్టు చప్పుడుగా నడుస్తున్న సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ పై రైడ్స్ చేసి సీజ్ చేశారు అధికారులు. పైకి నివాస గృహంలా చూపిస్తూ లోపల మాత్రం టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ ను నడుపుతున్నట్లు గుర్తించారు. పిల్లలు లేని భార్యాభర్తల అవసరాన్ని ఆసరాగా చేసుకుని మోసాలకు పాల్పడుతున్నారు. సికింద్రాబాద్ లోని సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ పై రైడ్స్ చేశారు నార్త్ జోన్ పోలీసులు. పిల్లల కోసం వచ్చిన దంపతులకు సరోగసి పద్ధతిని రిఫర్ చేసి చివరకు చైల్డ్ ట్రాఫికింగ్ ద్వారా ఇతర పేద గర్భిణీలకు పుట్టిన పిల్లలను ట్రీట్మెంట్ కు వచ్చిన దంపతులకు అందిస్తూ మోసానికి తెగబడుతున్నారు. పిల్లలు పుట్టడం కోసం ట్రీట్మెంట్ కు ప్రయత్నం చేస్తున్న భార్యాభర్తలకు ఉండాల్సిన అవగాహనపై సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ ను సీజ్ చేసిన వైద్య శాఖ అధికారి వెంకటితో మా ప్రతినిధి రత్నకుమార్ ఫేస్ టు ఫేస్.
సికింద్రాబాద్ పరిధిలోని సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లో మోసాలు వెలుగులోకి వచ్చిన తర్వాత అక్కడ రైడ్స్ నిర్వహించడం జరిగింది. వైద్య శాఖ అధికారులు ఇందులో కీలక పాత్ర పోషించి ఆ యొక్క రైడ్స్ చేసిన తర్వాత ప్రస్తుతం ఆ సెంటర్ను సీజ్ చేశారు. ఎటువంటి కార్యకలాపాలు అనేవి ఈ యొక్క సెంటర్లో కొనసాగుతున్నాయి, ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుందాం. ఈ యొక్క ఇన్సిడెంట్ కు సంబంధించి మనతో డిఎంహెచ్ఓ వెంకటి గారు ఉన్నారు. సార్, అసలు ఈ సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లో జరుగుతున్నటువంటి ఆగడాలు ఏంటి, ఎటువంటి విషయాలను ఐడెంటిఫై చేయడం జరిగింది మీరు ఈ రైడ్స్?
సో అక్కడ చూసుకుంటే మైనర్ ఓటీ ప్రొసీజర్స్ అనేటివి జరుగుతూ ఉన్నాయి, సెమెన్ అనాలిసిస్ అలాంటివి జరుగుతూ ఉన్నాయి, ఐవీఎఫ్ లాంటి ప్రొసీజర్స్ కూడా జరుగుతున్నట్టు ఉన్నాయి అక్కడ. సో కేసీట్స్ అవన్నీ కూడా మేము సీజ్ చేయడం జరిగింది. అలాగే ఏదైతే ఎక్విప్మెంట్ ఉందో మేము ప్రొసీజర్ ప్రకారం సీజ్ చేసి పోలీసు వారికి కూడా అందించడం అనేది జరిగింది. ఏ ఈ యాక్టివిటీ అంటే ఏదైతే ఇది క్లినిక్ పర్మిషన్ అనేది లేదు, బట్ ఈ పర్మిషన్ లేకుండా ఈ విధమైన యాక్టివిటీ ఆ సెంటర్ అనేది చేస్తూ ఉంది. ఈ పర్సనల్ కేసులో కనుక చూసుకుంటే ఈ సెంటర్ ఒక సెంటర్ ఒక ఏరియా నుంచి పనిచేయడం లేదు అనేది కూడా మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఈ సెంటర్ అనేది ఇక్కడ పనిచేస్తుంది, వైజాగ్లో పనిచేస్తుంది, విజయవాడలో పనిచేస్తుంది, ఇంకా మన డిస్ట్రిక్ట్ మన హైదరాబాద్లో కూడా మల్టీ బ్రాంచెస్ పెట్టుకోవడం పనిచేస్తుంది. ఈ మల్టీ బ్రాంచెస్ పెట్టుకోవడము, మల్టీ సెంటర్గా పనిచేయడము, ఈ కేసులో ఇక్కడ రిజిస్ట్రేషను, అక్కడ డెలివరీ, అక్కడ హ్యాండ్ ఓవర్, ఇవి చూసుకుంటే వాళ్ళ మోటివ్ మనకు అర్థమవుతుంది ఏ విధంగా చేద్దాం అనుకుంటున్నారు అనేది.
ముందు ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది, రెండు వేల ఇరవై ఒకటిలోనే వీళ్ళ రిజిస్ట్రేషన్స్ అనేవి, వీళ్ళకు సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్స్ అనేవి పూర్తిగా కంప్లీట్ అయినాయి. కానీ ఆ తర్వాత వీళ్ళు ఇల్లీగల్గా ఒక ఫ్లాట్లో బయటికి కార్యకలాపాలు అనేవి కనిపించకుండా చాలా సీక్రెట్ ఆపరేషన్స్ అనేవి చేస్తూ ఉన్నారనేటువంటి విషయాన్ని తెలియజేశారు. కాకపోతే వీళ్ళు ఓపీ ఫైల్స్ ద్వారా లేకపోతే బయట బోర్డులు కనిపిస్తూ ఉన్నాయి. అసలు వీళ్ళ ఆపరేషన్స్ అనేవి ఎట్లా చేస్తూ
ఇది దీంట్లో పబ్లిక్ కూడా సీక్రెట్గా వస్తూ ఉన్నారు, వీళ్ళు కూడా సీక్రెట్గా ఆపరేషన్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే బయట మనకు ఓపీ కనిపించడం లేదు, జనాలు రావడం పోవడం కనిపించడం లేదు, ఎప్పుడో సడన్ గా వస్తారు, సడన్ గా ఆపరేషన్ చేసి పోతారు. అండ్ మా డాక్టర్లు వెరిఫై చేసినప్పుడు అదేమో క్లోజ్ ఉంటా ఉన్నారు. సో ఈ విధంగా మనకు దాది ఆపరేషన్స్ ఏమవుతున్నాయి అనేది బయటకు తెలియకుండా పోతా ఉంది.
బాధితులను వీళ్ళు ఎట్లా అంటే మీరు చేసినటువంటి ఐడెంటిఫికేషన్స్లో ఎవరైతే పిల్లలు లేనటువంటి వ్యక్తులను ఎలా వీళ్ళు ట్రాప్ చేయడం జరుగుతుంది, అసలు హాస్పిటల్కు ఎలా వీటిని అంటే యాడ్ పబ్లిసిటీల ద్వారా చూసి వస్తున్నారా, ఏ రకంగా వాళ్ళ సెంటర్ను అప్రోచ్ అవుతున్నారు, ఆల్రెడీ వాళ్ళకి సంబంధించినటువంటి బోర్డులు అనేవి కనిపిస్తూ ఉన్నాయి, మీరు ఎట్లా ఐడెంటిఫై చేయగలరు?
అంటే ఇది ఫస్ట్ నేను ఐడెంటిఫై చేయలేదు, పోలీస్ ఐడెంటిఫై చేశారు.
పోలీసులు పోలీసులతో కలిసి
పోలీసు వాళ్ళు వాళ్ళకు ఎవరైతే పేరెంట్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్ చేసిన తర్వాత ఆల్రెడీ మీకు డీసీపీ మేడం గారు కూడా చెప్పడం జరిగింది ఏ విధంగా వాళ్ళు చేస్తూ ఉన్నారనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఎక్కడ చేయడము, వైజాగ్లో డెలివరీ హ్యాండ్ ఓవర్ చేయడం అనేది క్లియర్గా మీకు చెప్పడం జరిగింది. సో కాబట్టి ఏంటంటే వీళ్ళ యాక్టివిటీస్ ఇవి చేస్తున్నారు, సీక్రెట్గానే చేస్తున్నారు. అండ్ వచ్చే వాళ్ళు కూడా ఇది తప్పుడు ఇదని తెలిసి కూడా వాళ్ళు కూడా సీక్రెట్గానే వస్తున్నారు.
ఇటువంటి వాటికి సంబంధించి మీరు తనిఖీలు చేస్తూ ఉంటారు, ఎప్పటికప్పుడు తనిఖీలు చేస్తూ ఉంటారు, మీ మీ పరిధిలో ఉన్నటువంటి అన్ని అటు హాస్పిటల్స్ కావచ్చు, టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లు కావచ్చు, వైద్యపరమైనటువంటి సహాయాలు అందిస్తున్నటువంటి ఏ కేంద్రాలమైనా సరే మీ పర్యవేక్షణ అనేది ఉంటుంది. అయినా సరే సీక్రెట్గా జరుగుతుంది. అంటే దీని వెనకాల ఏం ఏం చెప్తారు?
హైదరాబాద్లో ఏ సెంటర్లో పెడితే నాకు ఈజీగా ఏ విధంగా తెలుస్తుందో మీరే చెప్పండి. ఇప్పుడు లేదు, నా దృష్టికి వచ్చినప్పుడు యాక్టివిటీస్ మేము తీసుకుంటున్నాం. నా దృష్టికి వచ్చింది యాక్టివిటీ ఆల్రెడీ తీసుకున్నాం. సో ఎప్పుడైతే యాక్షన్, ఇప్పుడు నేను నా ప్రోగ్రామ్స్ ఉంటాయి, నా వర్క్స్ ఉంటాయి, వీటన్నిటితో పాటు ఇవి కూడా ఉంటాయి. ఒక ఓన్లీ విజిలెన్స్ అనేది నాకు హాస్పిటల్స్ లేవు కదా. ఇప్పుడు ప్రోగ్రామ్స్ ఉన్నాయి నాకు, ఎంసీహెచ్ సర్వీసెస్ ఉన్నాయి, క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ ఉన్నాయి, పీసీపీ అంటే ఇమ్యునైజేషన్, డిఫరెంట్ ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి కదా. మేము ఆ ప్రోగ్రామ్స్ను చూడాలి, ఇవి కూడా చూడాలి. సో అవి చూసే క్రమంలో కంపల్సరీ ఒక సర్టన్ ప్రొసీజర్ని మేము పాటిస్తాం. ఏమి అట్లీస్ట్ ఇయర్లీ వన్స్ అన్న కంపల్సరీ మేము ఆ ఏరియాలో ఉన్నటువంటి ప్రతిదాన్ని టచ్ చేయడానికి చూడాలి.
ఇప్పటికే సెంటర్ను సీజ్ చేసేసారా పూర్తిగా? ఫర్దర్గా ఎటువంటి యాక్షన్స్ అనేవి ఈ సెంటర్స్కు సంబంధించి ఉండబోతున్నాయి? ఇక మిగతా హైదరాబాద్ నగర వ్యాప్తంగా కూడా ఫెర్టిలిటీ సెంటర్స్ మీద మీ యొక్క చర్యలు అనేది ఏ రకంగా మీ యొక్క మానిటరింగ్ అనేది ఉండబోతుంది?
ఇప్పుడు నూట యాభై ఎనిమిది ఫర్టిలిటీ సెంటర్స్ అన్నీ కూడా ఉన్నాయండి. ఇప్పుడు అవన్నీ కూడా గవర్నమెంట్ నోటిఫై చేసిన సెంటర్స్ అవి. సో అవన్నీ కూడా లీగల్గా నడుస్తున్న సెంటర్స్. సో ఎవరు కంప్లైంట్ ఇచ్చినా అక్కడ ఏమైనా ఇష్యూ జరుగుతున్నా మేము definitely will take action. So అదేవిధంగా ఎవరైనా ఇలాంటి ఇల్లీగల్ నడుస్తున్నా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మీడియా నుంచి కూడా ఇవ్వండి. దయచేసి ఎక్కడైనా పబ్లిక్ చూసి మీకు ఇలాంటివి ఏ కాస్త డౌట్ వచ్చినా మాకు ఇవ్వండి. అండ్ మా వాళ్ళు కూడా విజిట్ చేస్తూ ఉంటారు. మీకు మా అప్పీల్, దయచేసి ఇల్లీగల్ సెంటర్స్కి పోవడం కానీ, ఇల్లీగల్ ట్రాప్లో పడడం కానీ, మీ మనీని లాసుకోవడం చేసుకోవడం కానీ దయచేసి చేసుకోకండి. ఎందుకంటే ఫస్ట్ మీరు అవేర్ కావాలి. ఎందుకంటే ఇలాంటివి జరుగుతున్నాయి అనేది మాకు లేటుగా తెలిసే అవకాశాలు అనేటివి ఉంటాయి. ఎందుకంటే నడిపేటోడు బయట నాకు తెలిసి నడపాలని చెప్పి ఎవడు అనుకోడు, వాడు సీక్రెట్గా నడపడానికే ప్రయత్నం చేస్తాడు. కాబట్టి మీరు అవేర్ కండి, దయచేసి లీగల్గా వెళ్ళండి, లీగల్ వేస్ వెళ్ళండి. ఎవరైనా ఇల్లీగల్గా నడుపుతుంటే మా దృష్టికి తీసుకొని రండి, definitely will take action.
Srushti test tube baby సెంటర్ను సీజ్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఫర్దర్గా దీని మీద యాక్షన్స్ అనేవి ఉండబోతున్నాయి. ఇక నగర వ్యాప్తంగా ఎవరైనా సరే ఇటువంటి మోసాలకు పాల్పడుతుంటే ఖచ్చితంగా ఒక సమాచారాన్ని ఇస్తే ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటామనేటువంటి విషయాన్ని వైద్యాధికారులు తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ శ్రవణ్తో Ratnakumar, Hyderabad.
Srushti test tube baby centre ఆగడాలపై పోలీసుల దర్యాప్తు ముమ్మరంగా కొనసాగుతోంది. డాక్టర్ నమ్రతను అరెస్ట్ చేసిన పోలీసులు గోపాలపురం పీఎస్ కు తరలించారు. కీలక ఫైళ్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. సిబ్బందిని లోపలే ఉంచి ప్రశ్నించిన పోలీసులు రాత్రి రెండున్నర తర్వాత సిబ్బందిని పంపించారు. పుట్టిన బేబీకి క్యాన్సర్ రావడంతో దంపతులకు అనుమానం వచ్చింది. డీఎన్ఏ పరీక్షలు చేయడంతో వీర్యం తమది కాదని నిర్ధారించారు. వైజాగ్, విజయవాడలో ఉన్న సృష్టి టెస్ట్ ట్యూబ్ సెంటర్లో పోలీసులు సోదాలు చేస్తున్నారు. సరోగసీ కోసం పెద్ద ఎత్తున వీర్యం నిల్వ చేసినట్లు గుర్తించారు. వీర్య సేకరణ కోసం అక్రమ పద్ధతిని పాటిస్తున్నట్లు గుర్తించారు. సృష్టి టెస్ట్ ట్యూబ్ సెంటర్లో పనిచేస్తున్న ఏడుగురిని అరెస్ట్ చేశారు.
మరో breaking news చూస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వ హయాంలో కట్టిన కాళేశ్వరం బ్రిడ్జ్ అయినా ప్రాజెక్ట్ అయినా నేడు తాండూరు కాగ్నా బ్రిడ్జ్ అయినా వారి కళ్ల ముందే కుంగిపోవడం వాళ్ల పనితనానికి నిదర్శనమని తాండూరు ఎమ్మెల్యే బొయ్యని మనోహర్ రెడ్డి అన్నారు. వికారాబాద్ జిల్లా తాండూరులో కాగ్నా నదిపై పదహారు కోట్ల ఎనభై లక్షలతో నిర్మించిన బ్రిడ్జ్ ప్రారంభించిన రెండేళ్లకే భారీ రంధ్రం పడింది. వారి విషయం తెలుసుకున్న M L A Manohar Reddy Tandur sub collector Umashankar ప్రసాద్తో కలిసి రంధ్రం పడిన బ్రిడ్జి ప్రాంతాన్ని పరిశీలించారు. గత పాలకుల నిర్లక్ష్యంతోనే బ్రిడ్జి ధ్వంసమైందని ఆయన ఆరోపించారు.
నిర్మాణం జరిగింది. గతంలో ఉన్నటువంటి కాంట్రాక్టర్లు, గతంలో అధికారంలో పార్టీలో ఉన్నటువంటి నాయకులకు బంధువులని తెలుస్తా ఉంది. ఏది ఏమైనా ఇవాళ ఇంతటి దారుణానికి ప్రజాధనాన్ని దాదాపుగా పదహారు కోట్ల ఎనభై లక్షల పైచిలకు మొత్తము ధనాన్ని ఈరోజు దండుకున్నటువంటి సందర్భాన్ని మేము భారతీయ జనతా పార్టీ తరఫున ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంతటి దుస్సాహసానికి పాల్పడ్డటువంటి, ఇంతటి దారుణంకి పాలు ఒడిగట్టినటువంటి కాంట్రాక్టర్ పైన క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. ఆయనకు సహకరించినటువంటి సంబంధిత అధికారులు, అప్పుడు అవసరమైతే మంత్రుల ప్రోత్సాహం ఉంటే కనుక వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోవాలి. ఎట్టి పరిస్థితులలో కూడా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయకుండా దీన్ని పూర్తి మొత్తంలో రికవరీ చేయాలి. ఇక్కడ ఉన్న వాడినటువంటి స్టీల్ సైజ్ కానీ, ఇక్కడ వాడినటువంటి కాంక్రీట్ కానీ, ఇక్కడ సిమెంట్ కానీ దీనిపైన ఖచ్చితంగా మేము కోర్టుకు వెళ్తాం. ఎల్లుండో ఈ ప్రాంతానికి ఉప ముఖ్యమంత్రి వస్తున్నారనే సమాచారం ఉంది. ఖచ్చితంగా వారిని అడ్డుకుంటాం. ఈ ప్రజల సమస్యలని వారి దృష్టికి తీసుకెళ్తాం. ఏ మాత్రం కూడా వాళ్ళు కూడా గత ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం కూడా ప్రజా సమస్యలు ఎన్నిసార్లు విన్నవించినా ప్రజల పక్షాన మేము ప్రతిపక్ష పార్టీగా తెలంగాణ రాష్ట్రంలో అప్పుడు బండి సంజయ్ గారి నేతృత్వంలో, మొన్న కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో, ప్రస్తుతం రామచంద్రరావు గారి నేతృత్వంలో కూడా ఎక్కడికక్కడ సమస్యలను మేము ప్రభుత్వ దృష్టికి తీసుకొస్తుంటే కూడా ఈరోజు దున్నపోతు మీద వర్షం పడ్డ చందంగా వ్యవహరిస్తున్నటువంటి ప్రభుత్వాల తీరుని ప్రజల క్షేత్రంలో మేము ఖచ్చితంగా నిలదీస్తామని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్.
ఇక ఇదే ప్రాంతాన్ని బీజేపీ నాయకులు పరిశీలించారు. నాసిరకంగా వంతెనను నిర్మించిన కాంట్రాక్టర్ అందుకు సంబంధించిన పాలకులపై కూడా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. రెండు సంవత్సరాలు కూడా పూర్తి కాకుండానే పదహారు కోట్లతో నిర్మించిన వంతెన శిథిలం అవ్వడం పట్ల బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ ఆందోళన వ్యక్తం చేశారు. ఈ నెల ఇరవై తొమ్మిదిన తాండూరు పర్యటనకు వస్తున్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మంత్రులను స్థానిక సమస్యలపై అడ్డుకుంటామని కూడా తెలిపారు. ఇక ఇదే విషయానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ ఫోన్లో అందిస్తారు. రత్నకుమార్,
వికారాబాద్ జిల్లా తాండూరు నుంచి మహబూబ్ నగర్ రెండు జిల్లాలను కలుపుతూ ఏర్పాటు చేసినటువంటి బ్రిడ్జి మీద ఏర్పడినటువంటి ఒక హోల్ కు సంబంధించి కూడా నాసిరకం పనుల కారణంగానే ఈ యొక్క హోల్స్ అనేవి ఏర్పడ్డాయి అనేది ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఆరోపిస్తున్నటువంటి మాట తెలుస్తుంది. దీని మీద ఖచ్చితంగా దాదాపు పదహారు కోట్ల రూపాయలు పెట్టి ఈ యొక్క బ్రిడ్జి నిర్మాణం అనేది చేపడితే చేపట్టినటువంటి రెండు సంవత్సరాలకే బ్రిడ్జిల అతి భారీ రంధ్రం అనేది పడి ఇబ్బందికరంగా రాకపోకలకు అవాంతరాలు ఏర్పడినటువంటి ఇన్సిడెంట్ కు సంబంధించి కూడా పలువురు ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఉంది ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు. అయితే ఇదంతా కూడా ఆ యొక్క బ్రిడ్జి నిర్మాణం చేపట్టినటువంటి కాంట్రాక్టరు నిర్లక్ష్యం కారణంగానే తను కకుర్తిగా ఆ పైసలు దండుకోవడంలో భాగంగానే కాంట్రాక్టుల కోసం ఆశపడి ఈ నిర్మాణాన్ని మాత్రం చాలా ఆ అతి చౌకగా చాలా నాసిరకంగా ఈ యొక్క నిర్మాణాన్ని చేపట్టినటువంటి ఆ ఆగ్రహాన్ని వాళ్ళందరూ కూడా వ్యక్తం చేస్తూ తను ఖచ్చితంగా మరొకసారి ఈ బ్రిడ్జిను గట్టిగా ఏర్పాటు చేయాలి అనేటువంటి విషయాలకు సంబంధించి కూడా అనేక డిమాండ్లు వినిపిస్తున్నారు. ఈ క్రమంలోనే ఇప్పుడు పలువురు ఆ నాయకులు ఆ యొక్క బ్రిడ్జిను ఒకసారి పరిశీలించడం జరిగింది. ముఖ్యంగా ఒకవైపున శిథిలమైనటువంటి వంతెనను బీజేపీ నాయకులు పరిశీలించారు. తాండూరు పర్యటనకు వస్తున్నటువంటి డిప్యూటీ సీఎం మంత్రులను స్థానిక సమస్యలపై అడ్డుకుంటామంటూ బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఉప్పరి రమేష్ తెలియజేయడం జరిగింది. వాళ్ళందరూ బీజేపీ నాయకులందరూ వెళ్లి ఆ యొక్క ఆ కాగ్నా నదిపై ఏర్పాటు చేసినట్టు కాగ్నా వాగుపై ఏర్పాటు చేసినటువంటి వంతెనను ఒకసారి పరిశీలించిన తర్వాత ఇది పూర్తిగా నాసిరకంగా రెండు సంవత్సరాలు కూడా పూర్తి కాకుండానే పదహారు కోట్లతో నిర్మించినటువంటి వంతెన శిథిలం అవడం పట్ల ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖున తాండూరు పర్యటనకు వస్తున్నటువంటి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అలాగే ఇతర మంత్రులను ఇక్కడ స్థానిక సమస్యలపై అడ్డుకుంటామంటూ వాళ్ళందరూ తెలియజేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే ఈ యొక్క బ్రిడ్జ్ పడినటువంటి హోల్ కు సంబంధించి ఆ బ్రిడ్జ్ నిర్మాణం అనేది అత్యంత నాసిరకంగా ఉండటానికి సంబంధించి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి స్పందించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కట్టిన కాళేశ్వరం బ్రిడ్జి అయినా ప్రాజెక్ట్ అయినా నేడు తాండూరు కాగ్నా బ్రిడ్జి అయినా సరే ఆ వాళ్ళ ముందే కుంగిపోవడం అనేది వాళ్ళ వాళ్ళే ఈ గతంలో ఇటువంటి నిర్మాణాలను చేపట్టారనేటువంటి ఆగ్రహాన్ని ఆయన వ్యక్తం చేయడం జరిగింది. ఇలా పలువురు పలు రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి నేతలందరూ కూడా తప్పు తావాలంటే తమదు అంటూ కూడా ఒకరి మీద ఒకరు వేసుకుంటూ మొత్తానికి ప్రజా రవాణాకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఇలా కాంట్రాక్టులను నాసిరకంగా నిర్మాణాలు చేస్తున్నటువంటి కాంట్రాక్టర్లకు అప్పగించి ఇలా ఆ నాసిరకమైనటువంటి నిర్మాణాలు ఏర్పాటు చేసి ఇలా బ్రిడ్జిలకు హోల్స్ పడటం, అలాగే బిల్డింగ్లు కావచ్చు, ఇలా అనేక రకమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి కార్యకలాపాలకు కారణమవుతున్నటువంటి ఆగ్రహాన్ని స్థానికులు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి.
Right right Ratna, thank you for the update.
నాకు డబ్బులివ్వడం లేదమ్మా నువ్వు, ఈ మాట సింగపూర్లో ఓ మహిళతో chandrababu అన్న మాటలు. మనం మనసులో దాచుకున్నా కానీ అడగలేని ప్రశ్నను సింగపూర్లో ఓ మహిళ ధైర్యంగా అడిగింది. ఆ ప్రశ్న ఎంతో మంది ప్రసవాంధ్రులు అలాగే మాతృభూమిలోని సామాన్యుల గుండెల్లో మోది మెదిలేదే. ఆమె ప్రశ్న వినగానే ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఎంతో ఓర్పుగా లోతుగా సమాధానమిచ్చారు. సింగపూర్ గడ్డపై సాగిన తెలుగు డయాస్పోరా సమావేశం కేవలం పెట్టుబడులు, అభివృద్ధి ప్రణాళికల గురించే కాదు, ఆ ప్రశ్న తర్వాత భావోద్వేగాల ప్రవాహానికి వేదికైంది. లక్షలాది మంది తెలుగువారు ఎన్నో ఏళ్లగా ఆయనకు నేరుగా కృతజ్ఞతలను చెప్పాలని నిరీక్షిస్తున్నారు. ఆమెకు ఆ అవకాశం, అదృష్టం దక్కేసరికి ఆమె భావోద్వేగం ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది గుండెలను తాకింది. గర్వపడాల్సిన సమయంలోనూ ఆయన ఆమె భావోద్వేగాన్ని సున్నితంగా బ్యాలెన్స్ చేస్తూ నాకు డబ్బులివ్వడం లేదమ్మా నువ్వు అంటూ చమత్కరించారు. ఆ మాటలతో సభా ప్రాంగణం నవ్వులతో నిండిపోయింది. వాతావరణం తేలికపడింది. స్థిర ప్రజ్ఞనుడిలోని సహజత్వం సామాన్యులతోనూ ఆయన ఎలా కలిసిపోతారో మరోసారి స్పష్టమైంది. విదేశీ గడ్డపై ఉన్నప్పటికీ ఆయన ధ్యాసంతా ఆంధ్రాలోనే పేదలపైనే ఉండడం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఆయన మాటల్లో, ఆశయాల్లో పీ ఫోర్ కేవలం ఒక కార్యక్రమం కాకుండా దానిని ప్రపంచవ్యాప్తంగా ఒక ఉద్యమంలా తీసుకువెళ్లాలి అనే తపన కనిపించింది. ఆంధ్రప్రదేశ్లో ప్రతి పేదవాడి కన్నీరు తుడిచి పేదరికాన్ని చరిత్ర పుటల నుంచి పూర్తిగా రూపుమాపే కసితో ఆయన ఉన్నారు అని స్పష్టమైంది. తన మీద అభిమానం ఉంటే పేదవారికి సాయం చేయమని ఆయన విజ్ఞప్తి చేస్తున్నారు. ప్రపంచ రాజకీయ చరిత్రలో ఇలా అడిగే అరుదైన నాయకుడు ఈయననేమో.
Royce as a senior I T pro- program manager. And I wish that Rolls-Royce should come to A P to create employment, and I'll do my best.
A ఏ ప్రాజెక్టులో పని A- ఏ ప్రాజెక్టులో పనిచేస్తున్నాము?
I'm working now in artificial intelligence as well as S A P E R P applications. I'm leading a cloud team, sir. And I'm privileged to say that it's all your visionary that made me to stand here and speak here.
Thank you తల్లి. Okay అమ్మా, వెరీ గుడ్, కంగ్రాచులేషన్స్. గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించండి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో పనిచేస్తా ఉంది, కానీ అభిమానం ఉంది నాకు మాత్రం మీరు డబ్బులు ఇవ్వడం లేదమ్మా.
<laughs> That's the reason, sir. I really wish that Rolls-Royce should come over to A P to start its fleet of workmanship to create engines.
Yes,
I'll do my best. And um, there is a delegate coming on next week, fourth of August, from our headquarters. I wish I could speak to them.
కనీసం అమ్మా నాకు నా మీద గౌరవంతో ఒక పని చెయ్యి.
చెప్పండి, sir.
మీ ఇంటి పక్కన ఉండేవాళ్ళు నీకంటే పేదవాళ్ళు ఉంటారు. ఒక రెండు మూడు కుటుంబాలని శక్తి మేరకు పీ ఫోర్ కింద తీసుకొని వాళ్ళు కూడా పేదరికం నుంచి పైకిదా, అదే నాకు చాలు.
Definitely, sir. And besides this, we also have passion. That's the reason I've sta- we have started together with a group of uh, friends, an event management company, and creating employment for some of the people here in Singapore.
దేశంలోనే అతి చిన్న వయసున్న ఫ్యాషన్ డిజైనర్ గా తన ప్రశస్తిని చాటుకున్న ప్రముఖ డిజైనర్ అమోఘ్ రెడ్డి మరోసారి తన వినూత్న కలెక్షన్స్ వనంతో ఫ్యాషన్ ఔత్సాహికులను ఆకర్షించారు. హైటెక్స్ లోని నోవోటెల్ హెచ్ఐసిసిలో నిర్వహించిన పన్నెండవ season India kids fashion week లో వనం కలెక్షన్స్ ను ఆవిష్కరించారు. సరికొత్తగా రూపొందించిన ఈ కలెక్షన్ ఫ్యాషన్ పరిశ్రమలోనే అత్యుత్తమ యువ ప్రతిభను ప్రదర్శించింది.
ఇండియా కిడ్స్ ఫ్యాషన్ వీక్లో పార్టిసిపేట్ చేస్తున్నాను డిజైనర్ లాగా. ఇవాళ మా కొత్త కలెక్షన్ వనం లాంచ్ చేస్తున్నాము. కలెక్షన్ మీకు నచ్చుతుందని కోరుకుంటున్నాం. ఇది నా సెకండ్ కలెక్షన్. లాస్ట్ కలెక్షన్ నేను ట్వంటీ ట్వంటీ త్రీలో లాంచ్ చేశాను ఇండియా కిడ్స్ ఫ్యాషన్ వీక్లోనే, కలెక్షన్ అనారని. అప్పుడు నాకు youngest designer of the year వచ్చింది. బేసిక్గా నేను చిన్నప్పటి నుంచి దాని గురించే, దాంట్లోనే పెరిగేసరికి I'm very interested. చిన్నప్పటి నుంచి టెన్ ఇయర్స్ నుంచి స్టిచ్చింగ్ స్టార్ట్ చేసా. ట్వంటీ ట్వంటీ త్రీలో నా ఫస్ట్ షో చేసా. అప్పటి నుంచి ఇప్పటి వరకు చేస్తూనే ఉన్నాను, ఇంకా చేస్తాను. సబ్యసాచి, మనీష్ మల్హోత్రా. యా, ఇవాళ మేము థీమ్ ఆఫ్ థీమ్ కలెక్షన్ వనం చేస్తున్నాం. బేసిక్గా ఇదంతా నేచర్ నుంచి ఇన్స్పైర్ చేస్తున్నాము. కలెక్షన్ వనం చేస్తున్నాము మేము. ఈ కలెక్షన్లో మొత్తం నేచర్ నుంచి ఇన్స్పైర్ చేస్తున్నాము. ఇది చాలా ఇదిగా హ్యాండ్ పెయింట్ చేసి చేస్తున్న print, so it's very different. దాంట్లో స్పెషల్గా మేము మంకీస్ అండ్ యానిమల్స్ని ఇంక్లూడ్ చేసి చేస్తున్నాము.